చిన్ని అయితే ఉషాని ఎవరికి కనపడకుండా అయితే లోపలికైతే తీసుకొని వెళ్తుంది. నాకు నువ్వు లోపలికి తీసుకొచ్చావు కానీ నాకైతే ఆకలేస్తుంది, ఆకలికి అసలు ఉండలేను నేను అని చెప్పానంటే ఇంకా సరళ అయితే అందరినీ భోజనానికి అయితే పిలుస్తుంది. ఇంకా చపాతీలు వేసినట్టు వేసినట్టు సైడ్గా పక్కన పెట్టేసుకుంటూ ఉంటుంది. అప్పుడు చికెన్ కూర అని చెప్పానంటే ఈ లోపల చికెన్ కూర అయితే నేను అసలు ఉండలేను ఆంటీ అని చెప్పని ఉష అయితే నేను వెళ్తాను అని చెప్పానంటే లేదమ్మా ఆగు అని చెప్పని అప్పుడు చిన్నిని ఎవరికి తెలియకుండా తనకైతే భోజనం కూడా తీసుకొచ్చి పెట్టేస్తే నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పని తనైతే తీసుకొని కూడా వెళ్తే వెళ్తుంది. నాకు ఎంత కష్టాలు తీసుకొచ్చి పెట్టావు నువ్వు, అదేదో నేను ఆ రౌడీలతో అయినా పోట్లాడైనా అక్కడే ఉండుంటాను కదా అని చెప్పని అంటుంది. సరళ అయితే బయట పని చేసుకుంటూ ఉంటే అప్పుడు గుడ్లో నుంచి సరళ అయితే కావేరిని చూస్తుంది. అప్పుడు సైడ్గా చూసేటప్పటికి అక్కడ దెయ్యం ఉంది. ఆ చిన్ని చిన్ని దెయ్యం వచ్చింది, దెయ్యం వచ్చిందని పెద్దగా అరుస్తూ ఉంటే సత్యం వాళ్ళందరూ అయితే వచ్చేసారు. దెయ్యాలు ఏం లేవు, నువ్వు ఎన్ని భ్రమ అంటే లేదు లోహిత నేను చూశాను మీ అత్తని, తనే దెయ్యంగా వచ్చింది, మన ఇంటి చుట్టూరే తిరుగుతుంది అని చెప్పానంటే నిజంగా వచ్చిందా అమ్మా అని చెప్పని లోహిత అయితే అడుగుతుంది. అప్పుడు చిన్ని అయితే మళ్ళీ తీసుకుని వెళ్ళి అక్కడే లోపల పెట్టేస్తుంది.